గేదెల కొనుగోలు అమ్మకంలో దేశంలోనే పెద్ద మార్కెట్ ఒకటి నాందేడ్ మార్కెట్ టూర్ చూడండి. Hi friends, welcome to Ajay TV. నేను మీ డాక్టర్ ఎం అజయ్ కుమార్. సో ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే నాందేడ్ మార్కెట్ గురించి. సో నాందేడ్ మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెట్. ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకున్నట్టయితే ఎనిమల్ గురించి ఒక ఐడియా కోసం ఖచ్చితంగా వెళ్ళిరండి. సో నిర్మల్ జిల్లా నుంచి ఇది అయితే 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, కొంచెం తక్కువే ఉండొచ్చు. సో మీరు వెళ్ళినట్లయితే కొనొద్దు, ఒకసారి ఒక 2-3 వారాలు వెళ్ళి చూసినట్లయితే ఏమవుతుందంటే ఎనిమల్ రేట్ ఎట్లుంటుంది, ఎనిమల్ క్వాలిటీ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంట్రన్స్లోనే ఏం కనిపించాయి అంటే నాకు ఇలా దూడలు కనిపించాయి. సో ఇంత పెద్ద దూడల సంఖ్య చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో జనరల్గా మార్కెట్లో ఎక్కువగా బఫెలోస్ అమ్ముతారు, కానీ ఇక్కడ ఏంటో ఎంట్రన్స్లోనే చాలా నెంబర్ ఆఫ్ దూడలు ఉన్నాయి. అన్నీ ఆడదూడలు, కొన్ని మగ దూడలు కూడా ఉన్నాయి. సో ఫార్మర్స్ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు ఇట్లా సెట్ చేయడం జరిగింది. సో రేట్ అయితే నేను అడగలేదు, ఎందుకంటే అంత మరాఠీలో ఉంటుంది. సో ఈ రెండు కొంచెం ముందుకు పోతే అయితే మనం జనరల్గా మన ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కువగా ఎటువంటి మైండ్ సెట్ డెవలప్ అయిపోయిందంటే చాలా వరకు హై ఈల్డింగ్ ఎనిమల్స్ వైపు వెళ్తుంటారు. అంటే చాలా కాస్ట్లీ అయినా పర్లేదు కానీ హై ఈల్డింగ్ ఎనిమల్స్ వైపు వెళ్తారు. సో దాంట్లో ముఖ్యంగా ఏం తీసుకుంటారు, ముర్రా, అదేవిధంగా జాఫరాబాది, అంతేగాని ఇంకా వేరే బ్రీడ్స్ గురించి పెద్దగా ఆలోచించరు. సో ఇది ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా అన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయి. మీకు హై ఈల్డింగ్ కావాలన్నా, లో ఈల్డింగ్ కావాలన్నా, అంటే కొన్ని మార్కెట్స్ అనేవి కొన్ని రకాల ఎనిమల్స్కి పరిమితం అవుతుంది, కానీ ఇక్కడ మాత్రం వర్సిటాలిటీ ఉంది. అంటే చాలా రకాలైనటువంటి బ్రీడ్స్ మనకు కనిపిస్తాయి. ఎక్కువగా లోకల్ బ్రీడ్స్ కూడా కనిపించాయి విచిత్రంగా. సో అంటే అక్కడి రైతులు లోకల్ బ్రీడ్స్ కూడా తీసుకుంటున్నారు అనుకుంటే. చూడండి, ఆ పొడుగు కుడుములు ఉంది కదా, అది లోకల్ నాగ్పూరి బ్రీడ్ అన్నమాట. సో ఇవి ఏంటంటే Murrah cross, graded Murrah. At the same time మంచి క్వాలిటీ. ఇక్కడ చూడండి ముర్రా, ఇది 1,60,000 రూపాయల ముర్రా అట. సో అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ, ఇంకా 1 వీక్లో వీంతుంది అనగా దీన్ని విపరీతంగా రెడీ చేసి తీసుకురావడం జరిగింది. సో 1,60,000 గేదె. సో నిజంగా ఇది 1,60,000 ఉంటుందా అంటే లక్ష పైన అయితే ఉంటుంది. 60,000 అనేది ఒక ట్రాప్ అన్నమాట. సో మన నాలెడ్జ్ని బట్టే మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇంత కాస్ట్లీ ఎనిమల్స్ ఉన్నాయి కదా, అందరూ కాస్ట్లీ ఎనిమల్సే కొంటారని నేను అనుకోవడం జరిగింది. కానీ అక్కడ నాందేడ్లో ఈ కాస్ట్లీ ఎనిమల్ కంటే ఇట్లా చూడండి, ఇది లోకల్ గేదె. సో మేము దీన్ని 60,000కు అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇది 80,000 అని చెప్పారు, బట్ 60,000 వరకు మాత్రమే ఉంటుంది. సో ఇట్లాంటి లోకల్ బ్రీడ్స్ కూడా ఉంటాయి. సో మీరు డైరీ ఫామ్ ఉన్నట్లయితే మీ దగ్గర ఏమున్నాయి, ముర్రా ఉన్నాయా, లోకల్ బ్రీడ్స్ ఉన్నాయా, మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ చాలామందికి ఇది రీచ్ అవ్వడానికి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ బ్రీడ్స్ చూడడం జరిగింది. బట్ మంచి ఎక్స్పీరియన్స్గా నేను చెప్తాను. Thank.